హాయ్, నేను మీ Godavari అమ్మాయి. ఈరోజు ఆలు బజ్జీ వేస్తున్నాను అన్నమాట. దానికి కావాల్సింది శనగపిండి. ఒక పాత్రలో, గిన్నెలో ఏదొకటి తీసుకుని దాంట్లో ఒక గ్లాస్ పిండి వేసుకోండి. మీకంటే కొలత కావాలి కాబట్టి గ్లాస్ వేసుకోండి. నాకంటే అలవాటు కాబట్టి నేను వంపేసుకున్నాను అనమాట. దాంట్లో ఒక స్పూను సాల్ట్ వేయండి. రుచికి సరిపడా మీరు వేసుకోండి. పిండి చూసి వేసుకోండి, ఓకేనా? మిక్సింగ్ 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 కలపండి మంచిగా. కలిపిన తర్వాత దాంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోండి. ఒక మనకి కారంగా స్పైసీగా ఉండాలి కదండి. దాంట్లోని చిటికెడు పసుపు వేసుకోండి. మంచిగా తిప్పండి. మసాలా కూడా వేయండి. ఒక హాఫ్ టీ స్పూన్ మసాలా వేసుకోండి. ఎందుకంటే బాగుంటుంది కదండి. మా Godavari కి కొంచెం కారం కావాలండి. అందుకనే కదండి కారం లేనిదే ముద్ద దిగదు, బజ్జీ దిగదు, ముద్ద దిగదు. కాబట్టి పిండిని వేసుకుని మిక్సింగ్ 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 చేసేయండి. వాటర్ వేసుకుని తిప్పుతా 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 ఉండాలి. ఎలా అంటే మన చేతులు అమ్మ బాబోయ్ నొప్పి అన్నట్టు తిప్పుతూ ఉండాలి. మరి బజ్జీ ఆ షేప్ రావాలి, ఆ టేస్ట్ కావాలంటే శాంతి సహనం ఓర్పుతో చేయాలి కదండి. అందుకని వాటర్ పోసుకుని చూసుకుని వేసుకోండి. ఎందుకంటే పిండి లూజ్ అయిపోతే కష్టమైపోద్ది. కొంచెం కొంచెం వేసుకుంటూ తిప్పుతూ ఉండాలన్నమాట. చూడండి నేను ఎట్లా పోస్తున్నాను, ఎలా తిప్పుతున్నాను అట్లా అనమాట. గట్లన్నమాట బిడ్డ. అలా తిప్పుతూ పిండికి మసాజ్ మసాజ్ అట్లా చేయాలన్నమాట. తపా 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 కొడుతూ బాబోయ్ ఇంకా చాలు పిండి అనేంతవరకు కొడుతూ ఉండాలి. ఇంకొకటి బజ్జీకి కావలసిన బంగాళదుంపని స్లైస్గా సన్నగా కట్ చేసుకోండి. ఆ క్లిప్ మిస్ అయిందనమాట. దాంట్లో కొంచెం వంట సోడా కొద్దిగా వేయండి. అంటే బజ్జీ కొంచెం మంచిగా పొంగుతుందనమాట, బాగుంటుంది చూడడానికి తినడానికి. లైట్గానే మీ ఇష్టం, మీరు వేసుకోవచ్చు లేదంటే లేదు. వేసుకుంటే బాగుంటుంది. ఒక చిటికెడు వేసుకొని చాలు. వేసుకుని అట్లా తిప్పుతూ ఉండండి. అట్లా అలా మనం బంగాళదుంప ముంచి వేసేలాగా అట్లా ఉంటే చాలు. నేను బంగాళదుంపను కోసుకున్నాను కదా, చూడండి ఇట్లా ముంచి పెడతా అనమాట. ఈలోగా ఆయిల్ పెట్టి స్టవ్ మీద వేడి చేయండి బాగాని కళాయిలో. అలా బజ్జీ అంటుకోవాలన్నమాట. అదిగో మన ఆలు బజ్జీ రెడీ. దీంట్లో టమాటా సాస్ వేసుకుని తింటే ఉంటుంది సామరంగా, వావ్ అనాల్సిందే. వేడి వేడి శీతాకాలంలో బజ్జీలు. Thanks for watching.